ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఏప్రిల్ 1 నుంచి ఉద్యోగులకు ఊహించని శుభవార్త అంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే అందిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే ఇప్పుడే రావడం జరిగిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నా, వెంటనే లైక్ చేయండి. ఏకీకృత పెన్షన్ స్కీమ్ విషయంలో మోడీ సర్కారు శుభవార్త తెలిపింది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఏకీకృత పెన్షన్ పథకానికి శనివారం ప్రధాని నే నే అంటే నేతృత్వంలో కేబినెట్ ఆమోదం తెలిపిందనమాట. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం తన ప్రభుత్వ ఉద్యోగులకు జాతీయ పెన్షన్ పథకం కింద ఏకీకృత పెన్షన్ పథకం యూపీఎస్ ఎంపికనైతే అందించింది. ఈ నేపథ్యంలో రాష్ట్రాలకు కూడా అవకాశం ఇస్తున్నట్లుగా కేంద్రం తెలిపింది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్పిఎస్ కింద యూపీఎస్ ఎంపికను ఎంచుకోవచ్చు, లేదా యూపీఎస్ని ఎంపిక లేకుండా ఎన్పిఎస్ను కూడా కొనసాగించవచ్చు అనమాట. జాతీయ పెన్షన్ వ్యవస్థ ఎన్పిఎస్కు ప్రత్యామ్నాయంగా కేంద్ర ప్రభుత్వం ఏకీకృత పెన్షన్ ఏదైతే యూపీఎస్ను కూడా ప్రవేశపెట్టింది. అయితే యూపీఎస్ కోసం జనవరి 24, 2025న కేంద్రం ప్రకటన అయితే చేయగా, ఇది ఏప్రిల్ 1, 2025 నుండి అమల్లోకి వస్తుంది. ఈ పథకం ఇప్పటికే ఎన్పిఎస్ కింద నమోదు చేసుకున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల కోసం మాత్రమే. ఈ ఉద్యోగాలు ఎన్పిఎస్ ఏదైతే యూపీఎస్ మధ్య ఎంచుకునేటువంటి అవకాశం కలిగి ఉంటారు. పదవి విరమణ తర్వాత వారి ఆర్థిక భద్రత ప్లాన్ చేసుకోవడం వారికి మరింత సులభం అయితే అందిస్తుందన్నమాట. యూపీఎస్ ఎందుకు ప్రవేశపెట్టారు? ఇక ఓపీఎస్ పదవి విరమణ చేసిన ఉద్యోగులకు వారి చివరి జీతంలో 50% పెన్షన్ అందించడంతో పాత పెన్షన్ పథకం ఓపీఎస్ కోసం డిమాండ్ అయితే పెరుగుతుంది. దీనిని పరిష్కరించడానికి ప్రభుత్వం ఏదైతే యూపీఎస్ను ప్రవేశపెట్టింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు స్థిర పెన్షన్ మొత్తాన్ని కూడా నిర్ధారిస్తుంది అనమాట. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ అంటే ఏమిటి? యూపీఎస్ కింద కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు వారి గత ఏదైతే 12 నెలల సగటు ప్రాథమిక జీతంలో 50%కి సమానమైనటువంటి స్థిర పెన్షన్ పొందుతారు. అయితే అర్హత పొందాలంటే ఉద్యోగి కనీసం 20 సంవత్సరాలు సర్వీస్ని అయితే పూర్తి చేసి ఉండాలి. ఒక ఉద్యోగి మరణిస్తే ఆ ఉద్యోగికి అర్హత ఉన్న పెన్షన్ మొత్తం 60% వారి కుటుంబానికి లభిస్తుంది. అదనంగా కనీసం 10 సంవత్సరాలకు సేవలు అందించిన ఉద్యోగులకు నెలకు 10,000 రూపాయలు అయితే కనీస పెన్షన్ పథకం అనేది నిర్ధారిస్తారనమాట హామీ.